Hello friends, welcome to the channel. ఈరోజు మన కాశ్మీర్ ముచ్చట్లు, లోకల్ సైట్ సీయింగ్ గురించి మాట్లాడుకుందాం. పిల్లలు కూడా చూస్తున్నారు కదా కాశ్మీర్లో ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఈరోజు మనం మాట్లాడుకున్నది మొఘల్ గార్డెన్ నిషాంత్, అలానే దర్గా అండి శ్రీనగర్లో. ఇది చాలా ఫేమస్. వీటి టికెట్ ప్రైజెస్ ఏంటి, ఏ టైంకి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, సోలో ట్రిప్ అయినా కుటుంబంతో గడపాలన్నా శ్రీనగర్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా మనం టికెట్ గురించి మాట్లాడుకున్నట్టయితే 30 రూపీస్ పర్ పర్సన్ తీసుకొని లోపలికి ఎంటర్ అయితే ఇంకా ఈ బ్యూటిఫుల్ గార్డెన్ని మీరు ఈజీగా చూడొచ్చు. దీనికైతే చాలా చరిత్ర ఉంది. ఆ విషయాలన్నీ ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని డీటెయిల్గా చూడండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీ ట్రిప్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేనైతే ప్రొవైడ్ చేస్తాను డెఫినెట్గా. Don't miss this opportunity. A doubts ఉన్నా కామెంట్ చేయండి. మొఘల్ గార్డెన్ నిషాత్ ఇది ఎక్కడుందని అంటే శ్రీనగర్లో ఉంది. దీన్నైతే 1633లో మొఘల్ సామ్రాజ్య చక్రవర్తి షాజహాన్ కాలంలో నిర్మించబడింది. అలానే దీన్ని నిర్మించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాంతి, ప్రకృతి అందాలను ఆస్వాదించడానికి ఇది ఒక మంచి ప్లేస్ అవుతుందని దీన్ని నిర్మించారు. బట్ ఈ రోజుల్లో దీన్నైతే పర్ఫెక్ట్ ఫోటో ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి దృశ్యం అయితే కనుల పండగగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రీస్, మంచు చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. పంజాబ్, హిమాచల్ ప్రదేశాల్లో ఒలియా మొఘల్ గార్డెన్ మాదిరిగా ఇది చాలా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మొఘల్ గార్డెన్ అన్నమాట. ఈ నిషాత్ గార్డెన్లో మనం చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మెయిన్ గార్డెన్ 12 టెర్రర్స్తో నిర్మించబడిన ఈ గార్డెన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లీస్ట్ 20 to 30 minutes పడుతుంది ఈ గార్డెన్ని మీరు కవర్ చేయడానికి. అండ్ డీటెయిల్గా చూడాలంటే అట్లీస్ట్ 1 అవర్కైనా ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే ప్రతి కార్నర్లో చెట్లు అన్నీ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే ఇక్కడ ఒక అద్భుతమైన జలపాతం ఉంటుంది. దీన్ని అయితే డెఫినెట్గా మిస్ అవ్వద్దు. బట్ మేము వెళ్ళే సీజన్లో అదైతే ఫ్రోజన్ అయిపోయింది. మీరు కానీ ప్రాపర్ సీజన్లో వెళ్ళినట్టయితే ఆ జలపాతం చూడడానికి చాలా బాగుంటుంది. అలానే రాయల్ మార్బుల్ ఫౌంటైన్ అయితే స్పెషల్ అట్రాక్షన్ అండి. బట్ ఈ ఫౌంటైన్ అయితే వాటర్ ఇప్పుడైతే రావట్లేదు. మేబీ మార్చ్ ఏప్రిల్ టైంలో అయితే ఇక్కడ ఫౌంటైన్ నుంచి వాటర్ కూడా వస్తుంది. అదైతే చూడడానికి చాలా బాగుంటుందంట నేను విన్నమట్టుగా. అలానే మసూద్ గేట్, అందమైన చెట్లు, పువ్వులు, ఎక్కడ చూసినా వైవిధ్యమైన పుష్పాలు, చెట్లని చూడడం చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అండ్ మీరు ప్రకృతి ప్రేమికులైతే ఈ గార్డెన్లో అయితే ఎంతసేపు గడిపినా తక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత బాగుంటుంది. అండ్ ఈ సీజన్లో మంచుతో ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది. బట్ మార్చ్ ఏప్రిల్ టైంలో అయితే మొత్తం చెట్లతో ఆకులు, చెట్లు చాలా చూడముచ్చటగా ఉంటుందండి. అండ్ డెఫినెట్లీ మీరు కానీ నెక్స్ట్ 2 మంత్స్లో ప్లాన్ చేస్తున్నట్టయితే కాశ్మీర్లో మీ ఐటినరీలో ఈ నిషాత్ గార్డెన్ని యాడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా మనం మాట్లాడుకున్నట్టు టికెట్ ధరలు అయితే పర్ పర్సన్ 30 రూపీస్ ఉంటుంది. డెఫినెట్లీ ప్రకృతి ప్రేమికులకైతే ఇది ఒక సూపర్ డూపర్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు, ఎటువంటి ఆలోచన లేదు. అండ్ ప్రతి గార్డెన్ లాగే ఈ గార్డెన్లో కూడా మనం ట్రెడిషనల్ డ్రెస్సెస్తో ఫొటోస్ తీసుకోవచ్చు. మీరైతే కాశ్మీర్ డ్రెస్లో కపుల్స్ అయితే డెఫినెట్గా మిస్ అవ్వకూడదండి. ఎందుకంటే ఈ కాశ్మీర్ డ్రెస్సెస్ అయితే చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలానే డెఫినెట్లీ వర్త్ ఆఫ్ ట్రయింగ్ అని చెప్తాను. ఎందుకంటే ఆ డ్రెస్సెస్ ఈ స్టైల్లో అలానే ఈ బ్యాక్గ్రౌండ్లో మనం ఎక్కడ కూడా ఫొటోస్ తీసుకోలేం. డెఫినెట్గా వీలైనట్టయితే మీకు కూడా ఆ ఎగ్జైట్మెంట్ ఉన్నట్టయితే ట్రై చేయడం చాలా మంచిది. అండ్ నేను నా ముందు వీడియోస్లో చెప్పినట్టు ఈ కాశ్మీర్ ట్రిప్లో మాత్రం ఖచ్చితంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ప్రాపర్ వింటర్ వేర్ ఉండాలి. అది కూడా 4 to 5 layers ఉండడం చాలా బెస్ట్. ఎందుకంటే చలి అయితే దారుణంగా ఉంటుంది. అండ్ డే నైట్ అనే తేడా ఉండదండి, ఎప్పుడు కూడా ఒకటే టెంపరేచర్లా ఉంటుంది, అంత చల్లగా ఉంటుంది. అండ్ అలానే బూట్స్ కూడా ప్రాపర్గా ఉండాలి. ఇది మంచి ప్రదేశం కదండి, ఇక్కడైతే వాటర్ తాగాలనిపించదు, బట్ డెఫినెట్గా మీరు వాటర్ తాగడం చాలా మంచిది. లేదంటే చాలా కాన్సిక్వెన్సెస్ వస్తాయి మీరు బ్యాక్ టు మీ ప్లేస్కి వచ్చేసేసరికి. సో ఖచ్చితంగా వాటర్ని తాగడం, ఫుడ్ క్యారీ చేసుకోవడం. మనం ట్రావెలింగ్ అనేసరికి ఫుడ్ దగ్గర చాలా ఇబ్బందులు పడతాం. కొన్ని కొన్ని ప్లేస్లో ఫుడ్ అవైలబుల్గా ఉండదు. అండ్ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఫుడ్ ఉన్నా కూడా మనకు అది నచ్చకపోవచ్చు. సో ఈ ప్లేస్లో కూడా అయితే నాకైతే ఫుడ్ ఆప్షన్స్ అయితే చాలా తక్కువ కనబడ్డాయి. బట్ ఈ పార్క్ నుంచి బయటకు వెళ్ళేసరికి అక్కడైతే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అండ్ డాల్ లేక్ ఆపోజిట్లోనే ఉంటుందండి. అండ్ డెఫినెట్గా ఈ పార్క్ని మీరు ఎంజాయ్ చేస్తారు, పిల్లలు అవని పెద్దలు అవనండి. చూస్తున్నారు కదా, ఇంత మంచులో కూడా పార్క్ అయితే బాగానే ఉన్నారు జనం డెఫినెట్గా. And don't miss. And ఖచ్చితంగా ఇలాంటి పార్క్స్కి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న సైన్ బోర్డ్స్ చూస్తూ ఫాలో అవడం మంచిది. ఎక్కడ పడితే అక్కడ చెట్లు, ఆకులు, పూలని తెంపడం మంచిది కాదండి. అండ్ ఈ పార్క్ని మెయింటెనెన్స్ మనమే చేసుకోవాలి, ముందు వీడియోలో చెప్పినట్టు. ఎందుకంటే నేను చూసిన మట్టుగా ఎవరు కూడా ఇక్కడ స్టాఫ్ లేరు. అండ్ ఎవరు కూడా రిస్ట్రిక్షన్స్ అండ్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా నాకైతే కనబడలేదు. డెఫినెట్గా ఈ పార్క్ మాత్రం perfect for who enjoys nature. అలానే మీ రీల్స్, వీడియోస్, షార్ట్స్ ఏం చేసుకోవాలన్నా ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అండి. ఈ ప్రాపర్ బ్యాక్గ్రౌండ్లో చేస్తే రీల్స్ భలే వస్తాయి. డెఫినెట్గా మీరు మాత్రం ట్రై చేయండి, don't miss that. చూస్తున్నారు కదా, నేను కూడా ఏవో ఫొటోస్ కొంచెం తీసుకొని ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నాను. అండ్ డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి, don't miss this. నేను మా ఫ్రెండ్ వచ్చామండి ఈ ట్రిప్కి అయితే. బట్ వాడైతే విసిగిపోయాడు ఈ మంచుని చూస్తూ చూస్తూ. అండ్ ఈ ప్లేసెస్, ట్రీస్, ఈ ప్లేసెస్ అయితే కామన్గా అనిపించాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచు మంచు. ఆ మంచుని చూసి తనైతే విసిగిపోయి ఇంకా నా వల్ల కాదని చెప్పి బ్రేక్ ఇచ్చేశాడు.
బట్ నాకైతే ఎక్స్ప్లోరేషన్ అనేది చాలా ఇంట్రెస్ట్. అందుకే ఒక్కడిని అలా ఉన్న వాళ్ళతో ఫొటోస్ తీసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వీడియోని అయితే కవర్ చేశాను. బాగానే కవర్ చేశాను ఈ పార్క్ అంతటిని. మీరు ఈ వీడియో ప్రాపర్గా చూసినట్టయితే ఈ పార్క్లో ఏ ఏ కార్నర్లో ఏముంటాయో కూడా అంత డీటెయిల్గా ఉంటుంది. Don't miss. And A video ఏ మినిట్ని కూడా స్కిప్ చేయొద్దు డెఫినెట్గా. అండ్ మీరు కూడా ఈ పార్క్ని మాత్రం డెఫినెట్గా మిస్ అవ్వద్దు. పార్క్ అయితే చాలా పెద్దది అండ్ చాలా ఫేమస్. ముందుగా నేను చెప్పినట్టు వీడియోలో పార్క్ ఎంట్రన్స్ కూడా 30 రూపీసే. సో డెఫినెట్లీ వర్త్ అని చెప్పుకోవాలి. ఫైనల్లీ ఈ పార్క్లోనే చాలా ఇంపార్టెంట్ ప్లేస్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ నుంచి మీరు ఈ పార్క్ చూసినట్టయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మీరు ఈ పార్క్ వచ్చేటప్పుడు ఈ స్పాట్ని మాత్రం మిస్ చేయొద్దు. ఈ స్పాట్ నుంచి చూస్తే పార్క్ అంతా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ ఫొటోస్కి అయితే ఇంకా నాన్ స్టాప్ అని చెప్పుకోవచ్చు, అంత బాగా వస్తాయి ఫొటోస్. అండ్ చూస్తున్నారు కదా, ఈ స్పాట్ నుంచి చూస్తుంటే పార్క్ అంతా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. అండ్ ఆ ఫ్రోజన్ లేక్ కూడా ముందుగా నేను చెప్పినట్టు చూసారు కదా, మొత్తం ఫ్రోజ్ అయ్యింది. అండ్ డెఫినెట్లీ ఇక్కడ నుంచి కొన్ని ఫొటోస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. వర్త్ వర్మ వర్త్ అని చెప్పుకోవచ్చు. అలానే ఇంతసేపు ఈ పార్క్లో ఎంజాయ్ చేశాక ఫైనల్లీ మటన్ వజ్వాన్, కాశ్మీర్లోనే ఫేమస్ డిష్ అండి ఈ వజ్వాన్. అయితే డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయొచ్చు. మీరు మటన్ లవర్ అయితే మటన్ది, చికెన్ లవర్ అయితే చికెన్ది ట్రై చేయడం మాత్రం మిస్ చేయకండి. అండ్ ఒక వజ్వాన్ అయితే ఇద్దరికి ఈజీగా వచ్చేస్తుంది. అండ్ ముందుగా నేను చెప్పాను కదండి కాశ్మీర్లో చల్లగా ఉంటుందని. ఆ పార్క్లో నేను చేసిన అడ్వాంటేజర్కి నా పరిస్థితి ఏంటో చూస్తున్నారు కదా. అండ్ ఇలానే వేడి కాసుకోవడానికి ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇవి అవైలబుల్గా ఉంటాయి. వీటిని రెంట్కి తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ఫ్రీగా ఇస్తారు. సో వాటిని యూస్ చేసుకొని వేడి చేసుకుంటున్నాను. మంచి మీల్స్ అయిన తర్వాత మన నెక్స్ట్ ప్లేస్ ఏంటంటే దర్గా. శ్రీనగర్లో ఇది చాలా ఫేమస్ ప్లేస్ అండి. ఎందుకంటే ఇది 17వ శతాబ్దంలో నిర్మించారు. శ్రీనగర్ యొక్క అత్యంత పవిత్రమైన స్థలం అండి హజ్రత్ బుల్ దర్గా. ఇదైతే డెఫినెట్గా మిస్ అవ్వకూడని ప్లేస్. అండ్ ఇక్కడైతే వీడియోగ్రఫీ రిస్ట్రిక్టెడ్, కొంచెం పర్మిషన్ అడుగుతూ వీడియోస్ తీసుకోవడం చాలా మంచిది. అండ్ కొన్ని కొన్ని ఏరియాస్లో వాళ్ళైతే ముందు స్ట్రైట్ అవే నో చెప్పేస్తారు. So don't take any risk. నేనైతే కొంచెం రిస్క్ తీసుకున్నాననే చెప్పుకోవాలి. అండ్ డెఫినెట్లీ మీరైతే అలాంటి రిస్క్ తీసుకోవద్దు. డెఫినెట్గా వాళ్ళు ఎవరైనా పట్టుకున్నారంటే ఇంకా ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ వస్తాయి. అలానే ఈ దర్గా ఎంట్రన్స్ అయితే ఉచితం అండి, ఎవరికి కూడా ఏం ఫీ లేదు. బట్ డెఫినెట్లీ విజిటర్స్ అందరూ చాలా సైలెంట్గా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు ప్రేయర్స్ చేస్తుంటారు. సో మనం ఎటువంటి డిస్టర్బెన్స్ వాళ్ళకి చేయకుండా ఉండడం చాలా మంచిది. అండ్ ప్రతి కార్నర్లో కూడా ఇలాంటి మాన్యుమెంట్స్ ఉన్నాయి, వీటిని కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయండి.
ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా కావాలంటే గూగుల్ ట్రాన్స్లేటర్ యూస్ చేసుకొని కొన్ని అయితే కన్వర్ట్ చేసుకొని చదవడం చాలా మంచిది. అండ్ ఎవరికైతే చరిత్ర ప్రేమికులైతే వాళ్ళైతే డెఫినెట్గా ఇక్కడ కొంత టైం స్పెండ్ చేసినా తప్పలేదు, ఎందుకంటే చాలా పెద్ద దర్గా. అండ్ ఈ వీడియోని చూస్తున్నారు కదా, ఈ వీడియోలో అయితే పాసిబుల్ ఇన్ఫర్మేషన్ నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ డెఫినెట్లీ మీరు కూడా ఈ ప్లేస్కి వెళ్ళాలనుకున్నట్టయితే ఈ వీడియో మీకైతే హెల్ప్ అవుతుంది. అలానే శ్రీనగర్లో మేము ఏ ప్లేసెస్ కవర్ చేసామో అవి మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా వాచ్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఏరియాయో. అండ్ ఈ టైంలో కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నారు, బట్ వన్స్ క్రౌడ్ బిల్డ్ అయ్యాక ఈ దర్గా అయితే ఫుల్ అయిపోతుందంట, అంత ఫేమస్ దర్గా అంట. అండ్ డెఫినెట్లీ మీ శ్రీనగర్ ట్రిప్లో అయితే మీరు దీన్ని మిస్ అవ్వకండి. అండ్ మీరు చరిత్ర ప్రేమికులు అయితే ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్. అండ్ మీరు ఇక్కడికి ప్లాన్ చేసినట్టయితే ఫ్రైడేస్ కోసం కొంచెం జాగ్రత్తగా వహించాలి, ఎందుకంటే ఫ్రైడేస్ ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అండ్ ఫ్రైడేస్ ఎలాంటి ప్లేసెస్కి రావడం అవాయిడ్ చేయడం చాలా బెటర్, లేదంటే అన్నెసరీగా ట్రాఫిక్లో చిక్కుకుంటారు, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది తర్వాత. అండ్ చూస్తున్నారు కదా, ప్రతి కార్నర్లో సదుపాయాలకు తగ్గట్టుగా హీటర్స్ అలానే వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. So and once crowd build అయ్యాక ఇదైతే భారీ ప్లేస్ అని చెప్పుకోవాలి. అలానే లోకల్ గూడ్స్ అలాంటివి ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. అండ్ డెఫినెట్లీ మేమైతే కొంచెం ట్రై చేసాం, మాకైతే పెద్దగా అనిపించలేదు ఏ ఐటెం కూడా. బట్ మీరైతే ఎవరైనా షాపింగ్ చేయాలనుకున్నట్టయితే చీప్గా చేయాలనుకుంటే ఇలాంటి ఏరియాలో ట్రై చేయొచ్చు. అలానే but don't miss this key information, చాలా వరకు రీయూజ్డ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అండ్ మీరు కూడా చెక్ చేసుకొని కొనడం చాలా మంచిది, లేదంటే అన్నెసరీగా మనీ స్పెండ్ చేసి రీయూజ్డ్ ప్రొడక్ట్స్ కొనాల్సి వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, మరీ అంత గ్రేట్ ఎక్విప్మెంట్స్ అని చెప్పను, but definitely a good product to buy అన్నట్టయితే చెక్ చేసుకోవచ్చు. వన్స్ ఆర్ ట్వైస్ ట్రై చేసి పడేయవచ్చు అన్నట్టు ఉంటుంది ప్రోడక్ట్స్ అయితే. అండ్ చూడండి ఈ చుట్టుపక్కల మార్కెట్, ఈ మార్కెట్ అయితే చాలా మాస్ మార్కెట్ అని చెప్పుకోవాలి. డెఫినెట్గా ప్రైస్ బార్గెన్ చేసి కొనడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరిన్ని కాశ్మీర్ ముచ్చట్లు కాశ్మీర్ సిరీస్లో చూడండి. అండ్ మీ ఐటినరీకి అయితే పర్ఫెక్ట్గా ఏ ప్లేసెస్ సూట్ అవుతాయో ఆ వీడియోస్ అన్నీ మా ఈ కాశ్మీర్ సిరీస్లో వాచ్ చేసి మీరు ప్లాన్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.